అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త సంచలనాలు, కొత్త కొత్త ట్విస్టులు బయటకు వస్తున్నాయి. ఇందు ఎలా ఉందంటే, అంటే అంతకుముందు ఒక సాధారణ మధ్యతరగతి జీవితం అనుభవించిన వాళ్ళు అమాంతం వందల కోట్లకు పడుగు పడగలెత్తిన కొన్ని ఉదాహరణలు పర్టికులర్గా ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒకటి రాశారు. పురుషోత్తం వరుణ్ కుమార్ అంట. అతను అంతకుముందు అతను రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక కాఫీ షాప్లో పనిచేసేవాడు, నెలకు ముప్పై రెండు వేలు జీతం. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అతను నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు సంపాదించాడు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది పాండిచ్చేరి కేంద్రంగా నడుస్తోంది. ఇదిగోండి, Leela distilleries private limited, one of the leading manufacturer, మద్యం అంటే లిక్కర్ తయారీలో భారతదేశంలో one of the leading company అనమాట. కొన్ని బ్రాండ్స్ కూడా, మంచి మంచి బ్రాండ్స్ కూడా వీటి ఉన్నాయి. ఇది పాండిచ్చేరి కేంద్రంగా నడుస్తోంది. దాదాపుగా పాతికేళ్ల నుంచి వీళ్ళు మద్యం తయారీ అమ్మకాల్లో ఉన్నారు. సో దీనికి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఈ పురుషోత్తం వరుణ్ కుమార్ అనే వ్యక్తిని నియమించారు. కోట ఇది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని కొన్ని డిస్టిలరీస్తో డైరెక్ట్గా బేరానికి వెళ్ళారు ఆ మనుషులు. కొంతమంది బేరానికి వెళ్ళి, మా రాష్ట్రంలో మీ మద్యం అమ్మాలంటే ఒకటి మాకు కమిషన్ ఇవ్వాలి, లేదు మాకు కమిషన్ ఇవ్వము మీకు ఇష్టం లేదు అనుకుంటే మీ కంపెనీ మేము చెప్పిన వ్యక్తికి ఆంధ్రప్రదేశ్లో సబ్లీజ్కి ఇచ్చేయాలి, లేదా మీ కంపెనీలో మా డైరెక్టర్ ఉండాలి. ఇలా రకరకాల మార్గాలు ఎంచుకున్నారు. దీనిలో భాగంగా ఈ లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా పురుషోత్తం వరుణ్ కుమార్ అనే వ్యక్తిని నియమించి, అతను అంటే లీలా డిస్టిలరీస్ని ఆంధ్రప్రదేశ్ వరకు సబ్లీజుకు తీసుకొని ఈ పనికిమాలిన బ్రాండ్లు ఉన్నాయి కదా, చెత్త చెత్త బ్రాండ్లన్నీ ఉన్నాయి కదా, ఆ పేరు మీద, ఆ డిస్టిలరీ పేరు మీద ఉత్పత్తి చేసి పడేశారు. అందుకే చాలా మద్యం అసలు ఆ బ్రాండ్కి అంటే ఆ డిస్టిలరీకి వాళ్ళు తయారు చేసే మద్యానికి ఈ ఆంధ్రప్రదేశ్లో దొరుకుతున్న మద్యానికి సంబంధం లేకుండా ఉంది. చూడు, ప్రతి బ్రాండ్కి కూడా డిస్టిలరీ వేరు ఉంటుంది. ఇప్పుడు మ్యాన్సన్ హౌస్ బాగా పాపులర్ బ్రాండ్, దేశంలో టాప్ ఫైవ్ మద్యం కంపెనీల్లో అది కూడా ఒకటి. తిలక్ నగర్ ఇండస్ట్రీస్ వాళ్ళు దాన్ని ఉత్పత్తి చేస్తారు. డిస్టిలరీ అంటే ఉత్పత్తిదారులు వాళ్ళు, ఆ బ్రాండు ఇది. సో మా మ్యాన్సన్ హౌస్ వాళ్ళు ఏదో వాళ్ళు అడిగిన కమిషన్ ఇచ్చుకొని ఐదేళ్ళు పబ్బం గడుపుకున్నారు, ఇబ్బంది లేకుండా నడిపించుకున్నారు. రాయల్ స్టాగ్ దాన్ని ఉత్పత్తి చేసే వాళ్ళు కమిషన్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు, సబ్లీజ్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. దాంతో అసలు ఆ బ్రాండే ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేశారు. అంటే ఇక్కడ మీకు కొన్ని ఉదాహరణలు ఏంటంటే, కమిషన్లు ఇచ్చిన వాళ్ళు విచ్చలవిడిగా అమ్ముకున్నారు, కమిషన్లు ఇవ్వని వాళ్ళు అసలు బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో లేకుండా ఉంది.
కమిషన్లు ఇవ్వము, ఏమీ ఇవ్వము అని చెప్పిన వాళ్ళు కొంతమంది సబ్లీజ్కి ఇచ్చేశారు. సరే మా కంపెనీని మీరు ఏదైనా చేసుకోండి, మాకు ఇంత ఇంత ఇచ్చేయండి, మీకు వచ్చిన ప్రాఫిట్లో మాకు ఇంత వాటా ఇచ్చేయండి అని చెప్పి కొన్ని కంపెనీలు సబ్లీజ్కి ఇచ్చేశారు. అలా సబ్లీజ్కి ఇచ్చిన వాటిల్లో ఈ లీలా ఇండస్ట్రీస్ ఒకటి. దీన్ని ఆంధ్రప్రదేశ్లో వరుణ్ కుమార్, పురుషోత్తం వరుణ్ కుమార్ అనే వ్యక్తి నడిపించాడు. ఆయన ముప్పై రెండు వేల జీతగాడు కాస్త నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు ఆయన సంపాదించినట్టుగా సిట్ అన్ని రకాల ఆధారాలు గుర్తించింది. అతని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, అతని లావాదేవీలు, అతని ఆస్తులు, అతను క్రయ విక్రయాలు మొత్తం అతను లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏ విధంగా ఎదిగాడు అనేది మొత్తం కనిపెట్టి ఇప్పుడు అతని కోసం గాలిస్తుంది. అతను ఆయన ప్రస్తుతానికి విదేశాల్లో ఉన్నాడంట. సో ఇది ఒక మచ్చుతోనక, ఇది ఒక ఉదాహరణ. చూడండి, ఆంధ్రజ్యోతిలో ఈరోజు రాసినట్టున్నారు. ఇదిగోండి, మద్యంలో మరో లీల, కాఫీ షాప్ వర్కర్ లిక్కర్ కథ ఇది. ఒక కాఫీ షాప్లో ముప్పై రెండు వేల జీతానికి పనిచేసే యువకుడు ఐదేళ్లలో ఏకంగా నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు సంపాదించాడు. ఇది కళ, సినిమా కథ అనుకుంటున్నారా? ఇవేవి కాదు. జగన్ హయాంలో జరిగిన మద్యం లీలల్లో ఇది ఒకటి. బాగా నడిచే లీలా డిస్టిలరీస్ను నాడు చెరబట్టారు. ఆ తర్వాత తమ చెత్త బ్రాండ్ల ఉత్పత్తులకు దాన్ని కేర్ ఆఫ్గా మార్చారు. ఆ డిస్టిలరీస్ ఏపీ ఇన్ఛార్జిగా కాఫీ షాప్ వర్కర్ను నియమించారు. అతని పేరే పురుషోత్తం వరుణ్ కుమార్. ప్రస్తుతం అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. చూసారా, నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు అతని పేరు మీద సంపాదించి ఎన్ఆర్ఐ డాక్టర్ ద్వారా మద్యం మాఫియాలోకి లీలా డిస్టిలరీస్లో చేరి ఏపీ ఇన్ఛార్జిగా ఎదిగి మాఫియా అండతో చెత్త బ్రాండ్ల అమ్మకాలు, ప్రభుత్వం మారగానే పరారు, గాలిస్తున్న సిట్టు. ఇటువంటి ఉదాహరణలు ఎన్నో. గత ఐదేళ్లలో జరిగిన మద్యం కుంభకోణంలో ఇటువంటి ఉదాహరణలు ఎన్నో. బ్ర చెరబట్టారు, బ్రాండ్లను చెరబట్టారు. అందుకే క్వాలిటీ బాగాలేదు, రేట్లు ఎక్కువ. ఎంత మంచి బ్రాండ్ తీసుకున్నా సరే అందులో చీప్ లిక్కర్గానే ఉండేదన్నమాట. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్. ఈరోజు ఈనాడులో మరో కొత్త కోణం రాశారు ఈ మద్యం స్కామ్కి సంబంధించి. డేటా అంతా మొత్తం డేటా మొత్తం చెరిపేశారంట, డేటా మొత్తం డిలీట్ చేశారంట. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం స్కామ్ మొదలైన తర్వాత ఎప్పుడు డేటా అప్పుడు డిలీట్ చేస్తూ వచ్చారంట. అలా దాదాపుగా మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీల డేటా, అంటే ఎంత పెద్ద డేటానో చూసుకోండి. మనం ఒక ల్యాప్టాప్లోనో లేదంటే ఒక కంప్యూటర్లోనో మ్యాక్సిమం మన hard disk capacity one T B ఉంటుంది కదా. మన mobile two fifty six two fifty six G B ఉంటుంది అనుకుందాం. మన మొబైల్లో మనం ఎన్ని ఎన్ని వీడియోలు సేవ్ చేసుకోగలం? ఒక ఫైవ్ మినిట్స్ వీడియోలు అయితే ఒక రెండు వందల వీడియోల వరకు సేవ్ చేయొచ్చు. ఫోటోలు అయితే ఒక వెయ్యి పదిహేను వందల ఫోటోలు సేవ్ చేయొచ్చు కదా. అటువంటిది టూ ఫిఫ్టీ సిక్స్ జీబీకి అన్ని పడతాయంటే three point five eight lakhs G B, మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల జీబీ డేటా అంటే ఎన్ని ఫైల్స్, ఎన్ని వీడియోలు, ఎంత డేటా, ఎన్ని డాక్యుమెంట్సో చూసుకోండి. వాటన్నింటినీ డిలీట్ చేస్తారంట వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. అంటే ఒకవేళ గవర్నమెంట్ మారితే తర్వాత వచ్చే వాళ్ళకి దొరకకుండా. సో వాటన్నింటినీ కూడా రికవరీ చేసుకొని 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 మ్యాక్సిమం ఆల్టర్నేటివ్ మార్గాల ద్వారా దర్యాప్తు చేసి సిట్ ఇక్కడ వరకు తీసుకొచ్చిందన్నమాట.
సో ఇంకా ఎన్ని కథలు ఉన్నాయో, ఎన్ని ట్విస్టులు ఉన్నాయో, ఎన్ని సంచలనాలు ఉన్నాయో చూద్దాం. Thank you.